మిత్రులరా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయం ధ్యానయోగం నుండి 33వ శ్లోకం. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. అర్జునుడు ధ్యానయోగ సాధనలో తానెదుర్కొంటున్నటువంటి సమస్యను, తన అశక్తతను ఆ శ్రీకృష్ణ పరమాత్మకు విన్నవిస్తూ ఉన్నాడు ఈ శ్లోకంలో. యోయం యోగస్త్వయా ప్రోక్త సామ్యేన మధుసూదన. మధుసూదన కృష్ణ, సామ్యేన సమత్వ బుద్ధి చేత, మనోనిశ్చలత్వం చేత సిద్ధింపబడేటటువంటి యోయం యోగస్త్వయా ప్రోక్త, అలాంటి ధ్యాన యోగం గురించి నాకు ఉపదేశించావు నువ్వు. ఏతస్యాహం నపశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. స్థితిం స్థిరాం, స్థిరమైనటువంటి బుద్ధి చేత, నిశ్చలమైనటువంటి మనస్సు చేత, నిలకడగా ఉండేటటువంటి మనస్సు చేత సిద్ధింపబడాల్సినటువంటి ఈ ధ్యాన యోగాన్ని చంచలత్వాత్, నా మనోచాంచల్యం చేత, నా మనోచపలత్వం చేత ఏతస్యాహం నపశ్యామి, నేను ఈ ధ్యాన యోగాన్ని అనుభూతం చేసుకోలేకపోతున్నాను, నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. ఎందువల్ల అంటే నా మనోచపలత్వం వల్ల. కాబట్టి అర్జునుడికి స్పష్టంగా అర్థమవుతోంది ధ్యానయోగాన్ని తాను ఎందుకు సాధించలేకపోతున్నాడు. అందువల్లనే పరమాత్మను సంబోధించడం కూడా మధుసూదన అంటున్నాడు. మధు అనే రాక్షసుని సంహరించిన వాడా అని బాహ్యార్థమైతే, మధువు అంటే మధురమైనటువంటి తేనె. మానవుడికి ప్రీతిపాత్రమైనటువంటిది అహం, నేను అనేటటువంటిది. ఆ అహాన్ని నిర్జించమని, ఆ అహాన్ని తనలో పరిసమాప్తి చెయ్యమని వేడుకోలు కూడా ఆ మధుసూదన అనే సంబోధనలో ఉంది. అర్జునుడు ఒక ఉత్తమ శిష్యుడు కూడా. ఎప్పుడైనా గురువు వద్ద విద్యాబోధన ఆలకించేటప్పుడు, సాధించేటప్పుడు జ్ఞాన సాధనలో తనకు కలిగేటటువంటి సందేహాలను స్పష్టంగా హృదయము విప్పి గురువుకు నివేదించాల్సినటువంటి అవసరం ప్రతి శిష్యుడిపైన ఉంటుంది. కాబట్టే ఇక్కడ అర్జునుడు తనకు కలిగినటువంటి ఆ సందేహాన్ని, తనకు కలిగినటువంటి తన సమస్యను, తనలో ఉండే బలహీనతను స్పష్టంగా శ్రీకృష్ణ పరమాత్మకు తెలియజేస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశించినటువంటి ఈ ధ్యానయోగము జీవాత్మ పరమాత్మల సామ్యరూపమైనటువంటిది. మనోనిశ్చలత చేత మాత్రమే సిద్ధింపదగినటువంటిది. కాబట్టి తనకేమో స్థిరంగా నిలకడగా ఉండేటటువంటి మనస్సు లేదు. మనస్సు చపలత్వం చెందుతూ ఉంది, చంచలంగా ఉంది. కాబట్టి తన అంతరంగ భావాన్ని, తన హృదయాన్ని విప్పి గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు తెలియజేస్తూ ఉన్నాడు. అలా తెలియజేసినప్పుడే ఏ శిష్యుడైనా గురువు వద్ద సత్ఫలితాన్ని పొందగలుగుతాడు. కాబట్టి తనకు ఆ చపలత్వాన్ని తొలగించుకోవడానికి తగిన ఉపాయం కావాలి ఇప్పుడు. కాబట్టి ముందు సమస్యను పరమాత్మునికి తెలియజేయడం ముఖ్యం. ఎప్పుడైనా మనస్సు చలిస్తూ ఉంటే మనం ధ్యానం ఎలా చేయగలుగుతాం? ధ్యాన ఫలితాన్ని ఎలా పొందగలుగుతాం? కాబట్టి మనస్సు చపలంగా ఉన్నప్పుడు ఆ ధ్యాన అనుభూతిని మనం పొందలేం. మనోనిశ్చలత చేత, సమత్వ బుద్ధి చేత మాత్రమే మనం ధ్యానాన్ని సాధించగలుగుతాం. కాబట్టి అర్జునుడు తన మనోచాంచల్యం గురించి శ్రీకృష్ణ పరమాత్మకు ఈ శ్లోకంలో విన్నవించడం జరుగుతుంది. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.